Kiran Royal Janasena నుంచి బయటికి కొన్ని అసాంఘిక కార్యక్రమాలు చేశారని ఆయన kiran royal Janasena నుంచి బయటికి నెట్టేయడం జరిగింది. దానిపైన మీరు ఏమైనా స్పందిస్తారు?
ఆవు గట్టును మేలిస్తే దూడ వెళ్ళి చేల్లో మేస్తుందా? అవే ఉంటుంది.
ఓకే.
వాళ్ళు వాళ్ళ తత్వం అనవసరంగా చెప్తున్న రాజకీయాలు అన్నది చాలా డిఫరెంట్ అండి. అందరూ చూస్తున్న రాజకీయాలకి విభిన్న తరహా రాజకీయాలు చేద్దాం అన్న దగ్గర పర్సనల్ ఇష్యూస్ ఎప్పుడైతే బయటకు వస్తాయో, గులివిందు గింజ సామెత ఉండకూడదు ఎప్పుడు. గులివిందు గింజ సామెత ఉన్న వాళ్ళు ప్రత్యక్ష రాజకీయాల్లో ఆయనకి ఇవాళ పార్టీ తరఫున ఒక సముచిత స్థానం ఇవ్వబడింది. ఏది? ఇన్ఛార్జ్ ఇచ్చారు, నియోజకవర్గ ఇన్ఛార్జు, అధికార ప్రతినిధి రెండు. అలాంటి వాళ్ళు ఎలా ఉండాలంటే సంయమనం, సహనం, విచక్షణ కోల్పోకుండా ఏది పడితే అది చేస్తూ చిల్లర కార్యక్రమాలకు కాకుండా పనికొచ్చిన కార్యక్రమాలు, రాష్ట్ర ప్రయోజనాలు, పార్టీ ప్రయోజనాలు పరిరక్షించే కార్యక్రమాలు ఉండాలి. ఎందుకంటే అధికారంలో ఉన్నారు వాళ్ళు. అది కాకుండా అనవసరమైన కొసరు పనికిమాలిన పనుల మీద ఎప్పుడైతే ఎలివేషన్స్ వస్తాయో దానివల్ల ఏమవుతుందంటే చిన్నపిల్లడు అతను రాజకీయ కెరియర్ ఖండం అయిపోయినట్టే.
అవును.
మనిషికి కావాల్సింది క్యారెక్టర్. ఆ క్యారెక్టర్ కోల్పోతే విశ్వసనీయత ఎవ్వరూ పరిగణలోకి తీసుకోరు. అది చాలా ఇంపార్టెంట్. ఇది రాష్ట్ర వ్యాప్తంగా ఎప్పుడైతే ఒక వ్యక్తి మీద అనవసరమైన చర్చ మొదలవుతుందంటే మనిషికి కావాల్సింది క్యారెక్టర్. ఆ క్యారెక్టర్ మీదే డెంట్ పడితే ఇంకా దాన్ని శాశ్వతంగా ప్రక్షాళన చేసుకోవడం చాలా కష్టం.
కానీ గోరంట్ల మాధవ్ని పార్టీ నుంచి తీసేయలేదని అంటున్నారు వాళ్ళందరూ క్వశ్చన్ చేస్తున్నారు.
గోరంట్ల మాధవ్ నాకు తెలిసి ఒక సిఏ స్థాయి నుంచి ఎదిగిన వ్యక్తి, అంత చేసినా ఎంపీ అయ్యాడు. ఒక సామాజిక వర్గ పరిరక్షణ నేపథ్యంలో అక్కడ రెడ్డి సామాజిక వర్గానికి మేసం మెలేసి ఎదిరించినప్పుడు బీసీ పునరేకీకరణతో గెలిచిన వ్యక్తి. తదనంతర పరిణామాల్లో పార్టీ ఏం చేయాలో అదే చేసింది. ఇప్పుడు కొడాలని నోటికొచ్చినట్టు మాట్లాడుతుంటే పార్టీ ఏం చేసింది? మినిస్టర్ ఎత్తి కూర్చోబెట్టిందా లేదా?
మరి టికెట్ ఇచ్చి సపోర్ట్ కూడా చేసిందిగా.
ఎలిమెంటరీ స్కూల్ పిల్లలేడు సార్ చెవులు మెడ్డించి కూర్చోడానికి. నియోజకవర్గంలో అతను కొన్న స్టామినా ఏంటి? అక్కడ అదే భాష, అదే పనితీరు అవుతుంది. దానికి పట్టుకొచ్చి రాష్ట్రానికి నెత్తికెట్టుకున్నప్పుడు ఎవరి శిక్షలు వాళ్ళకు ఉంటాయి.
అవును, అందుకే ఇప్పుడు ఆయన ఓడించారు అనుకోవచ్చు.
వాళ్ళు ఓడించింది ప్రజలు.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం పది మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి పదివేల రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.